Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మెగా జాబ్ మేళాలో 1038 మంది యువతకి ఉద్యోగాల కల్పన, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు మెగా జాబ్ మేళాలో 1038 మంది యువతకి ఉద్యోగాలు కల్పించామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గాంబ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో వికాస జేకేసీ సంస్థ ఆధ్వర్యంలో తలపెట్టిన మెగా జాబ్ మేళాలో 2386 మంది యువత రిజిస్ట్రేషన్ చేసుకోగా 1038 మందికి ఎంపికైనట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. వారికి మంత్రి దుర్గేష్ చేతుల మీదుగా సంబంధిత అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జాబ్ మేళాకు హాజరైన వారిలో ఎవరికైనా ఉద్యోగం దొరకకపోతే నిరాశ చెందవద్దని, రాబోయే రోజుల్లో ఉద్యోగానికి అవసరమైన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ఉద్యోగం కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి దుర్గేష్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు Municipal Chairman Bhupathi Adinarayana, Vikasa PD K.Lachcha Rao, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి GVD Murali, మాజీ శాసనసభ్యులు Telugu Desam party in-charge Burugupalli Sesha Rao, SVRK బాలుర కళాశాల principal doctor K Jyothi, SVD మహిళా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ Rudra, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరే, యువతల పక్క వచ్చేయండి. సెవెన్ కే భవానీ సాయి, భావన సాయి. మీరు అక్కడ నాకు చెప్పాలి మీరు. పి వందన ఉన్నారా? వందన.
కొంతమంది 2358 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవటం, అందులో ఒక 706 మంది డైరెక్ట్గా సెలెక్ట్ కావటం, మరొక 350 మందిని వారు ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ స్కిల్ గ్యాప్ ఉంది చూసి అప్గ్రేడ్ చేసి వాళ్ళని మొత్తంగా త్వరలోనే మళ్ళీ ఉద్యోగాలకు తీసుకునే విధంగా తయారు చేయడం లాంటి కార్యక్రమాన్ని చేయడం ద్వారా రమారమి 1000 మంది పైబడి ఈ అవకాశాన్ని అందిస్తున్నందుకు వికాస వారికి, ఇక్కడికి వచ్చినటువంటి 42 సంఘాల వారందరికీ, 42 కంపెనీలకి, 42 కదా, 42 కంపెనీల వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారో వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఉదయం చెప్పుకున్న విధంగానే మనం వెళ్ళి ఉద్యోగానికి అప్లై చేసి అక్కడ ఇంటర్వ్యూలకు వెళ్ళి అక్కడ ఏ రకంగా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితుల నుంచి ప్రజల వద్దకి పాలనలాగా మీ వద్దకే ఈ ఉద్యోగస్తులను అందరినీ, ఉద్యోగ కంపెనీలను తీసుకురావటం, తీసుకొచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది వికాస వారు చేస్తున్నటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమంగా నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇలాగా త్వరలోనే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించుకుందాం. ఆ జాబ్ మేళాల్లో మరింత మంది సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలని కల్పిద్దాం అనేటువంటి మాటను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రిమిసెస్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ప్రతి స్టూడెంట్కి కొంత కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి పిల్లల్ని తీసుకుని వచ్చి వారి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ, ఇవాళ ఎవరైతే ఉద్యోగాల్లో వారు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరి భవిష్యత్తు బాగుండాలని నిడదవోలు వేదికగా జరిగినటువంటి ఈ కార్యక్రమం మీ భవిష్యత్ జీవితానికి బంగారు బాట కావాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇలా సెలెక్ట్ అయిన వారికి మరొక్క మారు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, సెలెక్ట్ కాని వారు ఎవరైతే ఉన్నారో ఇంకా వారిలో కూడా ఎక్కువ మందిని మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి సెలెక్ట్ చేయిస్తాం. అదే కాకుండా ఇంకా రానటువంటి వాళ్ళు మరొక పర్యాయం జరిగేటువంటి జాబ్ మేళాలో వారు మరింత ప్రతిభను చూపించి వారు కూడా సెలెక్ట్ అవడానికి అవకాశాన్ని తెచ్చుకోవాలనేటువంటి మాటని తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇంత పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు రావడం అనేది చాలా గొప్ప విషయం.
చూపిస్తారు. పైన ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్ చూపించండి, కింద ఉన్న వాళ్ళు కూడా.